పవిత్రమైన తిరుమలలో మళ్లీ అన్యమత ప్రచారం కలకలం రేపింది. పాప వినాశనంలో రెండు హోటళ్ల ఎదురుగా అన్యమత ప్రచారం జరుగుతోందన్న విషయాన్ని గుర్తించారు టీటీడీ విజిలెన్స్ అధికారులు. యేసు ప్రభు పాటలకు మహిళలు రీల్స్ చేస్తున్నట్లుగా తెలుసుకున్నారు. ఇరవై మంది వరకు అన్యమతస్థులు ఉన్నట్లు గుర్తించిన అధికారులు వారిని tirupati కి తరలించే చర్యలు చేపట్టారు. వీరికి అటవీశాఖ అధికారుల సహకారం ఉందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అన్యమత ప్రచారానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ ప్రసాద్ అందిస్తారు. Prasad.
Sridevi, తిరుమలలో అన్యమత ప్రచారం మరోసారి కలకలం రేపిందని చెప్పవచ్చు. ముఖ్యంగా పవిత్ర స్థలమైన పాపవినాశంలో అన్యమతం జరుగుతోందని స్థానికులు గుర్తించి టీటీడీ విజిలెన్స్ అధికారులకు సమాచారం అందించారు. అయితే స్థానికంగా ఉండే హోటల్స్ లో బయట ప్రాంతాల నుంచి వచ్చిన కొంతమంది మహిళలు, పురుషులు అక్కడ హోటల్స్ లో పనిచేస్తున్నారు. అదేవిధంగా సుగాలీలు కొంతమంది అక్కడ షాపులు, టీటీడీ సుగాలీలకు అక్కడ షాపులు నిర్వహించేందుకు లైసెన్సులు మరి ఇచ్చిన్నది. అయితే వీళ్ళల్లో సుగాలీలు కూడా కొంతమంది అన్యమతారం అన్యమత ప్రచారం చేస్తున్నట్లు టీటీడీ అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే కొందరు మహిళలు యేసు ప్రభుకు సంబంధించిన రీల్స్ చేస్తూ వాటిని సోషల్ మీడియాలో పెట్టారు. అయితే ఈ సోషల్ మీడియాలో పెట్టిన రీల్స్ తిరుమలలోని పాపనాశం దగ్గర రీల్స్ చేసినట్లు గుర్తించారు. ఇవి చాలా వైరల్ అవుతున్నాయి ప్రస్తుతం. దీనిని సీరియస్ గా తీసుకున్న టీటీడీ విజిలెన్స్ అధికారులు వెంటనే చర్యలు చేపట్టారు. అయితే ఈ రోజు ఉదయం అకస్మాత్తుగా టీటీడీ విజిలెన్స్ అధికారులు పాపనాశం చేరుకొని అక్కడ స్థానికంగా అంగుళ్ళు నిర్వహిస్తున్న, అదేవిధంగా హోటల్స్ నిర్వహిస్తున్న వారందరినీ విచారించారు. అదేవిధంగా లోపల ఏదన్నా ఇతర దేవుళ్ళ ఫోటోలు ఉన్నాయనేది కూడా ఎంక్వైరీ చేశారు. అలా గుర్తించి దాదాపు ఇరవై మంది వరకు అన్ని మతస్థులు అక్కడ ఉన్నట్లు గుర్తించిన టీటీడీ విజిలెన్స్ అధికారులు వారందరినీ tirupati కి అయితే తరలిస్తున్నారు. లేదండి, మేము ఫ్యాషన్ కోసం రీల్స్ చేస్తున్నాం, అంతేకాదు తాము తమ పొట్టగొట్టద్దండని స్థానికులు కూడా అంటున్నారు. అయితే వారు నిజంగానే యేసు ప్రభువును ఆరాధిస్తున్నట్టు రుజువులు కనిపించి దీంతో సీరియస్ గా తీసుకున్న టీటీడీ విజిలెన్స్ అధికారులు వెంటనే వారందరినీ tirupati కి తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. శ్రీదేవి.
Right Prasad, thank you.